సినిమా రంగం అనేది రంగుల ప్రపంచమనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు స్టార్లుగా వెలుగొందుతున్న అగ్రహీరోలంతా ఒకప్పుడు నానా కష్టాలు పడ్డవారే. చిరంజీవి తర్వాత అంతటి స్టార్ ఫాలోయింగ్ ఉన్న సరిసమాన వ్యక్తి మోహన్ బాబు. దాసరి నారాయణరావు గారి శిష్యుడిగా పేరు తెచ్చుకున్న మోహన్ బాబు తన కెరీర్లో కూడా ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణ నటుడిగా డైలాగ్ కింగ్ మోహన్ బాబుకి ఎంతో పేరు ఉంది. పరిశ్రమకు విలన్గా పరిచయమై స్టార్ హీరో రేంజ్కి ఎదిగారు మోహన్ బాబు. ఎన్నో హాస్యభరిత సినిమాలు, యాక్షన్, సెంటిమెంట్లతో కూడిన సినిమాల్లో నటించి డైలాగులతో అదరగొట్టడమే కాదు, కలెక్షన్లో కూడా కింగ్ అనిపించుకున్నారు తెలుగు చిత్రసీమలో. పెదరాయుడు చిత్రంతో పాటు మోహన్ బాబు కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. ఓవైపు హీరోగా, మరోవైపు విలన్గా ఎన్నో సినిమాల్లో నటించి నట విశ్వరూపాన్ని చూపించారు మోహన్ బాబు. విభిన్న పాత్రల్లో నటించి అభిమానులను మెప్పించారు. ఆయన అద్భుతమైనటువంటి ప్రతిభగల నటుడు. దర్శకుడిగా, హీరోగా, సహాయ నటుడిగా, నిర్మాతగా, ఆ తర్వాత రాజకీయ నాయకుడిగా ప్రజల్లో ఉన్నారు. మొదట అసిస్టెంట్ డైరెక్టర్గా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన మోహన్ బాబు ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన స్వర్గం నరకం చిత్రం ద్వారా నటుడిగా తెరంగేట్రం చేశారు. ఈ చిత్రంతో మళ్లీ మోహన్ బాబు వెనక్కి తిరిగి చూసుకోలేదు. నటుడిగా బిజీగా మారిపోయారు. ఆయన మాట అగ్ని పర్వతం, మనసు మంచు పర్వతం. తన నలభై తొమ్మిదేళ్ల సుదీర్ఘ సినీ ప్రస్థానంలో ఐదు వందలకు పైగా సినిమాలతో ఎన్నో వైవిధ్యమైన పాత్రలతో అశేష అభిమాన గణాన్ని ఉర్రూ తొలగించిన మహానటుడు ఆయన. నా రూటే సపరేటు అన్నా, అల్లుడిగారిలా అల్లరి చేయాలన్నా, పెదరాయుడిలా రాజసాన్ని ఒలికించాలన్నా, సినిమాల్లో పొలిటికల్ బేస్ వాయిస్ వినిపించాలన్నా ఆయనకే చెల్లింది. నటుడిగా, నిర్మాతగా, విద్యావేత్తగా ఎందరికో స్ఫూర్తిదాయకం కలెక్షన్ కింగ్ మోహన్ బాబు జీవితం. అయితే ఇటీవల మంచువారి కుటుంబంలో వివాదాలు పెను చర్చకు కారణమవుతున్నాయి. కొన్నాళ్ల క్రితం ఆయన కుమారులు ఇద్దరు విష్ణు, మనోజ్ ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వచ్చాయి. ఇద్దరూ గొడవకు దిగారు. తాజాగా మంచు మోహన్ బాబు, ఆయన కుమారుడు మంచు మనోజ్ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. అసలు అన్నదమ్ములకి అలాగే మోహన్ బాబు గారికి మధ్య గొడవలు ఏమిటి? ఎందుకు పోలీస్ కేసు వరకు వచ్చింది? మనోజ్ రెండో పెళ్లి చేసుకోవడం మోహన్ బాబుకి ఎందుకు ఇష్టం లేదు? అన్నదమ్ముల మధ్య ఆస్తుల గురించి నిజంగా ఈ గొడవలు జరుగుతున్నాయా? ఈ విషయాలన్నీ మోహన్ బాబు గారి రియల్ స్టోరీలో తెలుసుకుందాం. చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం మోదుగులపాలెంలో పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి పంతొమ్మిదిన మంచు నారాయణ స్వామి లక్ష్మమ్మ దంపతులకు జన్మించారు మంచు భక్తవత్సలం నాయుడు. ఆయన పేరే మోహన్ బాబు. తండ్రి ఉపాధ్యాయుడు. ఆయనకు ముగ్గురు తమ్ముళ్ళు, రంగనాథ్ చౌదరి, రామచంద్ర చౌదరి, కృష్ణ, ఒక సోదరి విజయ ఉన్నారు. మోహన్ బాబుకి విష్ణు, మనోజ్ అనే ఇద్దరు కుమారులు, అలాగే లక్ష్మీ ప్రసన్న అనే కుమార్తె ఉన్నారు. కొడుకులిద్దరూ సినిమాల్లో హీరోలుగా, వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్నారు. కుమార్తె కూడా సినిమాలో నటిస్తూ కొన్ని టీవీ కార్యక్రమాల్లో జడ్జిగా, నిర్వాహకురాలుగా నిర్వహిస్తున్నారు. ఇక మోహన్ బాబు విద్యాభ్యాసం ఏర్పేడు, తిరుపతిలో జరిగింది. చెన్నైలోని భౌతిక శాస్త్రంలో డిగ్రీని పూర్తి చేశారు. సినీ రంగంలో ప్రవేశించడానికి ముందు కొంతకాలం ఆయన వ్యాయామ ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశారు.
మోహన్ బాబు తండ్రి ఎలిమెంటరీ స్కూల్ టీచర్. సినిమాకు నటీనటులు కావాలని పేపర్లో ఒక ప్రకటన చూశారు మోహన్ బాబు. నాన్న అప్పు చేసి మరీ వంద రూపాయలు ఇస్తే ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటోలు దిగి దరఖాస్తు చేశారాయన. కానీ అటువైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఒకరోజు అమ్మ నాన్నలకు చెప్పకుండానే రైలెక్కి చెన్నై సెంట్రల్ స్టేషన్లో దిగిపోయారు మోహన్ బాబు. తెలిసి తెలియని వయసు ఆయనకు. అక్కడ ఆయనకు ఎవరూ తెలియదు. కొద్దిగా తమిళ మాత్రం వచ్చు. కానీ భయమేసి మళ్ళీ వెనక్కి వచ్చేందుకు రైలెక్కారు. టికెట్ లేకపోవడంతో టీసీ మధ్యలోనే దింపేశారు. చివరికి ఎలాగోలా ఇంటికి చేరుకున్నారు మోహన్ బాబు. తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా నూట నలభై రూపాయల జీతంతో ఓ స్కూల్లో పనిచేశారు. అయితే వేరే కులమని ఆయన్ని ఉద్యోగం నుంచి తీసేశారు. ఆ విషయం ఆయన నాన్నకు చెప్పారు. ఉన్న నాలుగు ఎకరాల్లో వ్యవసాయం చేసుకోమని చెప్పారు సలహాగా. ఇక ఎలాగైనా సినిమాల్లో ఉండాలని మళ్ళీ మద్రాసు వచ్చేశారు. ఆర్టిస్ట్ ప్రభాకర్ రెడ్డి గారిని ముందు ఆయన కలిశారు. ఈ సమయంలో కూతురు కోడలు అనే సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే అవకాశం ఇచ్చారు ప్రభాకర్ రెడ్డి గారు. ఈ చిత్రానికి దాసరి నారాయణరావు గారు కథా రచయిత. అక్కడ ఆరు నెలలకు వచ్చిన జీతం కేవలం యాభై రూపాయలు. ఇంత తక్కువ జీతం ఇస్తున్నారేంటని అడిగితే కొంతమంది అవమానకరంగా ఆయన్ని మాట్లాడారట. అప్పుడు సినిమా షూటింగ్ హైదరాబాద్లో జరుగుతోంది. ఆ సమయంలో కొందరు అసలు నీ జీవితంలో హైదరాబాద్ చూడగలవా అన్నారట. సరే అని సర్దుకొని పనిచేశారాయన. ఆ విధంగా ఆయన సినీ జీవితం ప్రారంభమైంది. సినిమాల్లో దర్శకత్వ విభాగంలో ఐదేళ్లు పనిచేశారు మోహన్ బాబు. తన గురువు డాక్టర్ దాసరి నారాయణరావు గారి డైరెక్షన్లో వచ్చిన స్వర్గం నరకం మూవీ ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఇందులో కీలక పాత్ర పోషించి మెప్పించారు. విజయవాడలో ఈ సినిమా షూటింగ్ కోసం గురువు దాసరి గారు అడగకుండానే ఆయన పేరును మోహన్ బాబుగా మార్చేశారట. మోహన్ బాబు ముందు నుంచి మంచి విలన్ అవుదామని పరిశ్రమలో అడుగుపెట్టారు. అయితే మంచు మోహన్ బాబుని హీరోగా నిలబెట్టిన సినిమాల విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండులో బి గోపాల్ డైరెక్షన్లో వచ్చిన అసెంబ్లీ రౌడీ ఈ సినిమా ప్రధానమైనది. అంతేకాదు తొంభై ఒకటిలో రౌడీ గారి పెళ్ళం సినిమాలో మోహన్ బాబు తన నటనతో హీరోగా మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారు తెరకెక్కించిన అల్లుడు గారు సినిమాలో హీరోగా నటించగా ఇందులో శోభన హీరోయిన్గా చేశారు. ఈ మూవీ కూడా సూపర్ హిట్ అయింది. తొంభై ఎనిమిదిలో విడుదలైన శ్రీరాములయ్య సినిమాలో మోహన్ బాబు సరసన సౌందర్య హీరోయిన్గా నటించారు. ఇది కూడా సూపర్ హిట్ అయింది. అలాగే రాఘవేంద్రరావు దర్శకత్వంలో అల్లరి మొగుడు కూడా రూపొందింది. ఇది సూపర్ హిట్ అయింది. ఇక ఎన్టీఆర్ కీలక పాత్రలో దర్శకేంద్రుని దర్శకత్వంలో వచ్చిన మేజర్ చంద్రకాంత్ మూవీలో మోహన్ బాబు నటించారు. ఈ మూవీ బ్లాక్ బాస్టర్ అయింది. అలాగే బప్పీ లహరి మ్యూజిక్తో వచ్చిన బ్రహ్మ సినిమాలో కూడా మోహన్ బాబుకి మంచి పేరు వచ్చింది. Rayalaseema Ramanna Chowdary, post man, Yamadharmaraju M A వంటి సినిమాల్లో కూడా ఆయనకు మంచి పేరు వచ్చింది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో హీరో మోహన్ బాబు, దర్శకుడు B Gopal super hit combination. వీళ్ళ కలయికలో మొత్తంగా నాలుగు చిత్రాలు వచ్చాయి. ఈ నాలుగు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయ్యాయి. మోహన్ బాబు దర్శకుడు బి గోపాల్ కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా అసెంబ్లీ రౌడీ. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ సక్సెస్ అయింది. రెండో చిత్రం బ్రహ్మ, మూడో చిత్రం కలెక్టర్ గారు, నాలుగో చిత్రం అడవిలో అన్న. ఈ నాలుగు సినిమాలు అద్భుతమైన కలెక్షన్లు తీసుకువచ్చాయి. ఇక ఆయనకు కలెక్షన్ కింగ్ బిరుదు ఎలా వచ్చింది అంటే అసెంబ్లీ రౌడీ ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించింది. అసెంబ్లీ రౌడీ సక్సెస్తో మోహన్ బాబు పేరు ముందు కలెక్షన్ కింగ్ అనే బిరుదు వచ్చి చేరింది. ఈ సినిమా తర్వాత హీరోగా మోహన్ బాబు వెనుదిరిగి చూసుకోలేదు. ఈ సినిమా తర్వాత హీరోగా స్టార్డమ్ అందుకున్నారు. మొత్తంగా మోహన్ బాబుకు కలెక్షన్ కింగ్ బిరుదు రావడం వెనుక దర్శకుడు బి గోపాల్ ఉన్నారు. పెదరాయుడు సినిమా గురించి చూస్తే రవిరాజా పినిశెట్టి డైరెక్షన్లో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు నటించిన పెదరాయుడు మూవీ అప్పట్లో block buster. Super star Rajinikanth కూడా నటించిన ఈ సినిమా కాసుల వర్షం కురిపించింది. ఉమ్మడి కుటుంబం, పెద్దరికం, గౌరవం, ఊళ్ళో తప్పు జరిగితే ఇచ్చే తీర్పులో ఎలాంటి భేదాలు ఉండకూడదని చాటిన సినిమా ఇది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తమిళనాడులోని నాట్టమై మూవీ వచ్చింది. ఊరి పెద్దగా షణ్ముగం నటించారు. తమ్ముడిగా శరత్ కుమార్ ద్విపాత్రాభినయం చేశారు. ఈ సినిమా సిల్వర్ జూబ్లీ ఆడడంతో వెంటనే రజనీకాంత్ తన ఫ్రెండ్ మోహన్ బాబుకి ఫోన్ చేసి తెలుగులో హక్కులు కొనేలా చేశారు. చిన్నదైనా సరే రాయుడు పాత్ర కూడా వేస్తానని హామీ ఇచ్చారు. మోహన్ బాబు వెంటనే రీమేక్ హక్కులు కొనేసి రవిరాజా పినిశెట్టిని డైరెక్టర్గా తీసుకున్నారు. నలభై సెంటర్లో వంద రోజులు ఆడింది ఈ సినిమా. పెదరాయుడు మూవీ ఇప్పటి తరానికి కూడా ఒక గుణపాఠమని చెప్పాలి. ఇక ఆయన జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే ఎప్పుడూ ముక్కుసూటిగా మాట్లాడే మోహన్ బాబు జీవితం అందరికీ తెలిసిందే అంటారు ఆయన సన్నిహితులు. మనిషి ముందో మాట, మనిషి వెనకాల ఒక మాట చెప్పే ఈ రోజుల్లో నిజం అనేది నిక్కచ్చిగా వెళ్ళగక్కుతారు మోహన్ బాబు. దాదాపు ఐదు వందల ఇరవై సినిమాల్లో నటించిన మోహన్ బాబు పరిశ్రమకు వచ్చి నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. సినిమా అంటే ఇష్టం కాబట్టే సినిమా హీరోగా చేస్తూనే నిర్మాతగా కూడా మారి ఎన్నో అద్భుతమైన సినిమాలను ప్రేక్షకులకు అందించారు. మేజర్ చంద్రకాంత్, పెదరాయుడు, అసెంబ్లీ రౌడీ వంటి సినిమాలు రికార్డుల మోత మోగించిన సినిమాలుగా చరిత్ర క్రియేట్ చేశాయి. ప్రస్తుతం ఆయన నట వారసత్వాన్ని, నిర్మాత బాధ్యతలను తన కుమారులు చూసుకుంటున్నారు. మోహన్ బాబు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఒకటి వరకు రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. మోహన్ బాబు పంతొమ్మిది వందల తొంభై రెండులో శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ను స్థాపించారు. దీనిలో ఇంటర్నేషనల్ స్కూల్, డిగ్రీ కళాశాల, engineering college, pharmacy college, nursing కళాశాలలు ఉన్నాయి. ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీ కూడా స్థాపించారు. చిత్తూరు జిల్లా రంగంపేటలో శ్రీ విద్యానికేతన్ సంస్థను స్థాపించడం ద్వారా పేద విద్యార్థులకు చేయూతను కూడా ఇస్తున్నారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు మోహన్ బాబు. ఇప్పటికీ ఇండస్ట్రీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఆయనకు అత్యంత సన్నిహితుడు. స్వర్గం నరకం చిత్రంతో సినీ ప్రయాణం ప్రారంభించిన మోహన్ బాబు ఐదు వందల చిత్రాలకు పైగానే నటించారు. ఇక మోహన్ బాబు గారి కుటుంబం గురించి చూస్తే మోహన్ బాబు గారి మొదటి భార్య పేరు విద్యాదేవి. వీరిరువురికి పుట్టిన సంతానం మంచు లక్ష్మి, మంచు విష్ణు. మోహన్ బాబు భార్య విద్యాదేవి గారితో ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ ఆమె మరణించారు. ఆ తర్వాత మోహన్ బాబు విద్యాదేవి సోదరుని రెండో వివాహం చేసుకున్నారు. ఆమెకు పుట్టిన కుమారుడే మంచు మనోజ్. ఇక మోహన్ బాబు తన విద్యా సంస్థలకు మొదటి భార్య పేరునే నామకరణంగా పెట్టారు. మోహన్ బాబు మొత్తం ఐదు వందలకు పైగా చలనచిత్రాల్లో నటించారు. నూట ఎనభై ఒక్క సినిమాల్లో హీరోగా నటించి నవరసాలు పండించారు. నిర్మాతగా మారి డెబ్బై రెండు సినిమాలకు పైగా నిర్మించి సక్సెస్ఫుల్ నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. రెండు వందల పదహారు చలనచిత్రాల్లో ప్రధాన పాత్రలో నటించారు. లక్ష్మీ ప్రసన్న బ్యానర్ నెలకొల్పి సొంతంగా యాభై సినిమాలకు పైగా ఆయన నిర్మించారు. ఆయన అద్భుతమైనటువంటి సినిమాలు తీశారు. ఇక ఆయన చేసినటువంటి సినిమాలు ఒకసారి చూసినట్లయితే రాముడే దేవుడు, పద్మవ్యూహం, కన్నవారి కలలు, అల్లూరి సీతారామరాజు, స్వర్గం నరకం, భలే దొంగలు, భలే అల్లుడు, ఓ మనిషి తిరిగి వచ్చాడు, అత్తవారి ఇల్లు, ఇదెక్కడి న్యాయం, కురుక్షేత్రం, బంగారు బొమ్మలు, ఖైదీ కాళిదాస్, దొంగలకు దొంగ, మనుషులు చేసిన దొంగలు, శివరంజని, పదహారేళ్ల వయసు, గమ్మత్తు గూఢచారులు, పొట్టేలు పున్నమ్మ, బొమ్మరిల్లు, గోరంత దీపం, నాయుడు బావ, విచిత్ర జీవితం, కాలాంతకులు, దొంగల దోపిడి, ముగ్గురే ముగ్గురు, రామకృష్ణులు, చల్ మోహన్ రంగా, సింహబలుడు, సింహగర్జన, కుమార్ రాజా, రాముడే రావణుడైతే, నిండు నూరేళ్లు, మా ఊరి దేవత, కళ్యాణి, శ్రీరామబంటు, ఏడడుగుల బంధం, డ్రైవర్ రాముడు, రామబాణం, కొత్త అల్లుడు, రంగూన్ రౌడీ, పట్నం పిల్ల, గందరగోళం, గోపాలరావు గారి అమ్మాయి, కేటుగాడు, త్రిలోకసుందరి, సీతారాముడు, గురు, సుజాత, భలేకృష్ణుడు, మహాలక్ష్మి, సర్కస్ రాముడు, అలాగే బుచ్చిబాబు, కక్ష, ఘరానా దొంగ, చేసిన బాసలు, ధర్మచక్రం, పిల్ల జమీందార్, సర్దార్ పాపారాయుడు, సరదారాముడు, మానవుడు మహనీయుడు, డబ్బు డబ్బు డబ్బు, అద్దాల మేడ, పాలు నీళ్లు, టాక్సీ డ్రైవర్, పటాలం పాండు, ప్రేమాభిషేకం, దీపారాధన, సత్యం శివం, ప్రేమ కానుక, అగ్గిరవ్వ, కొండవీటి సింహం, చట్టానికి కళ్ళు లేవు, కిరాయి రౌడీలు, ప్రళయరుద్రుడు, అంతరంగాలు, సవాల్, కొత్త నీరు, ప్రతిజ్ఞ, చందమామ, గృహప్రవేశం, ప్రతీకారం, దేవత, పట్నం వచ్చిన పతివ్రతలు, బిల్లారంగ, మూగవాని పగ, కాలయముడు, భార్యాభర్తల సవాల్, పోలీస్ వెంకటస్వామి, అగ్నిజ్వాల, దుర్గాదేవి, మాయగాడు, రంగుల రాట్నం పులి, పల్లెటూరి పిడుగు, మరో మాయాబజార్, ధర్మ పోరాటం, ప్రళయ గర్జన, రౌడీ, భలేరాముడు, ఆడపులి, శ్రీమతి కావాలి, సీతమ్మ పెళ్లి, కురుక్షేత్రం తక్కువ, సీత, అలాగే పద్మవ్యూహం, సర్దార్, ఈ తీర్పు ఇల్లాలిది, ఏడడుగుల బంధం, కళ్యాణ తిలకం, ఇల్లాలుకో పరీక్ష, అడవి దొంగ, సంచలనం, కొత్త పెళ్లి కూతురు, తిరుగుబాటు, రగిలే గుండెలు, రుణానుబంధం, నేరస్తుడు, మరో మొనగాడు, తాండ్ర పాపారాయుడు, ఉగ్ర నరసింహం, మానవుడు దానవుడు, పాపికొండలు, నాంపల్లి నాగు, అలాగే కొండవీటి రాజా, శ్రీనివాస కళ్యాణం, నేనే రాజు నేనే మంత్రి, మా ఇంటి మహాలక్ష్మి, వీరప్రతాప్, సర్దార్ ధర్మాన, అలాగే చక్రవర్తి, విశ్వనాథ నాయకుడు, ఆత్మకథ, ఇంటింటి భాగవతం, జానకీరాముడు, బ్రహ్మపుత్రుడు, దొంగరాముడు, మంచి దొంగ, చిన్నబాబు, మురళీకృష్ణుడు, ఖైదీ సంఖ్య ఏడు ఎనిమిది ఆరు, ప్రజాప్రతినిధి, నామొగుడు నాకే సొంతం, అగ్ని, బ్లాక్ టైగర్, ఒంటరి పోరాటం, ధృవనక్షత్రం, బాలగోపాలుడు, టూ టౌన్ రౌడీ, విజయ్, భలే దొంగలు, కొడుకుదిద్దిన కాపురం, లంకేశ్వరుడు, కొండవీటి రౌడీ, కొదమసింహం, ప్రేమయుద్ధం, మా ఇంటి మహారాజు, మా ఇంటి కథ, ప్రాణానికి ప్రాణం, అల్లుడిగారు, కొండవీటి దొంగ, ప్రేమ పంజరం, పెద్దింటి అల్లుడు, అసెంబ్లీ రౌడీ, కడప రెడ్డమ్మ, రౌడీగారి పెళ్ళం, కూలీ నెంబర్ వన్, అల్లుడు దిద్దిన కాపురం, అగ్ని నక్షత్రం, డిటెక్టివ్ నారద, బ్రహ్మ, అల్లరి మొగుడు, దొంగ పోలీస్, సామ్రాట్ అశోక్, చిట్టెమ్మ మొగుడు, కుంతీపుత్రుడు, అలాగే మేజర్ చంద్రకాంత్, రౌడీ మొగుడు, అల్లరి పోలీస్, వింత మొగుడు, ఎం ధర్మరాజు ఎంఏ, పెదరాయుడు, పుణ్యభూమి నాదేశం, అదిరింది అల్లుడు, సోగ్గాడి పెళ్ళం, వీడెవడండి బాబు, కలెక్టర్ గారు, అన్నమయ్య, అడవిలో అన్న, ఖైదీగారు, రాయుడు, శ్రీరాములయ్య, యమజాతకుడు, పోస్ట్ మ్యాన్, Rayalaseema Ramanna Chowdary, Adhipathi, Kondaveeti Simhasanam, Tappu Chesi Pappukudu, Vishnu, Sivasankar, Suryam, political rowdy, Stree, game, Rajubhai, Yamadonga, Krishnarjuna, Bujjigadu, Pandurangadu, hero, Mestri, Raju Maharaju, Saleem, Panchakshari, Jhummandinatham, Paramaveera Chakra, Vastadu Naraju, Yamaleela two, Gayatri, son of India, ఇటీవల శాకుంతలం, ఇలా ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించారు మోహన్ బాబు. ఇక ఆయనకు వచ్చిన అవార్డులు చూస్తే కళారంగంలో, విద్యారంగంలో మోహన్ బాబు చేసిన విశిష్ట సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఏడులో ఆయన్ని పద్మశ్రీతో సత్కరించింది. మోహన్ బాబుకి నటప్రపూర్ణ, డైలాగ్ కింగ్, కలెక్షన్ కింగ్, కళాప్రపూర్ణ అనే బిరుదులు ఉన్నాయి. లండన్ సంఘం వాళ్ళు ప్రెస్టీజియస్ అవార్డు అందించారు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం నుంచి శ్రీకృష్ణదేవరాయలు పురస్కారం, Sri Vidyalaya Brahma, actor of the millennium, Telugu Filmfare awards life time achievement award, Nata Vachaspati doctor Bezawada Gopal Reddy award, అలాగే యూకేలోని ప్రణమ్ అవార్డు అందుకున్నారు. రెండు వేల పదిహేనులో స్వర్ణ కనకం అవార్డు పొందారు. లండన్ తెలుగు సంఘం తాల్వారు తాల్ హైయెస్ట్ ప్రెస్టీజియస్ అవార్డు అందించారు. టీఎస్ఆర్ రెండు వేల పదహారులో నవరస నటరత్నం అవార్డు పొందారు. టీఎస్ఆర్ రెండు వేల పదిహేడు అవార్డులో four decade star T S R award ఆయన అందుకున్నారు. ఇక ఆయన కొంతకాలం తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా కొనసాగారు. ఆ తర్వాత వైసీపీలో చేరి జగన్మోహన్ రెడ్డి కోసం ప్రచారం చేశారు. ఆయన గెలుపు కోసం రెండు వేల పంతొమ్మిదిలో కృషి చేశారు. దేశంలో ఎందరో రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, సినిమా నటులతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీలో కూడా ఆయన కొనసాగడం లేదు. ఇటు తెలుగు, తమిళనాడులో ఆయనకు మంచి ఫ్యాన్ బేస్ ఉంది. షూటింగ్ విషయంలో చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఆయన్ని చూసి కొన్ని వందల మంది ఈ అలవాటు నేర్చుకున్నారు. శోభన్ బాబు గారి తర్వాత ఆర్థిక క్రమశిక్షణలో టాలీవుడ్లో మోహన్ బాబుకే పేరు ఉంది. అయితే ఇటీవల మోహన్ బాబు గారి కుటుంబంలో పలు వివాదాలు జరిగాయి. కొన్నాళ్ళ క్రితం ఆయన ఇద్దరు కుమారులు విష్ణు, మనోజ్ మధ్య గొడవలు జరిగాయి. తర్వాత ఇది కుటుంబ విషయం సద్దుమణిగిందని అనుకున్నారు. కానీ తాజాగా మంచు మనోజ్ అలాగే మోహన్ బాబు గారు ఇద్దరు కూడా ఒకరిపై ఒకరు పోలీస్ కేసు పెట్టుకునే వరకు వెళ్ళింది వ్యవహారం. తండ్రి కొడుకులు మోహన్ బాబు, మంచు మనోజ్ ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోవడంతో ఇప్పటికే పోలీసులు ఇరువురిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం మంచు విష్ణు దుబాయ్ నుంచి ఇంటికి రాగానే మరోసారి వివాదం చెలరేగింది. విష్ణు రావడంతో అతని బౌన్సర్లు భారీ సంఖ్యలో జలపల్లిలోని మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారు. విష్ణు బౌన్సర్లు, మనోజ్ బౌన్సర్ల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన మనోజ్ బౌన్సర్లను విష్ణు బౌన్సర్లు అడ్డుకుని బయటకు పంపించారు. ఆ తర్వాత మనోజ్ బౌన్సర్లను ఇంటి నుంచి బయటకు పంపించేశారు. అయితే ఇరువురు మధ్య ఆస్తుల విషయంలో, కుటుంబం విషయంలో వివాదాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా మోహన్ బాబుకి భూమా మౌనికారెడ్డిని మనోజ్ వివాహం చేసుకోవడం ఇష్టం లేదు. ఇది కూడా వివాదాల్లో కారణమంటున్నారు. ఇక ఆస్తుల విషయంలో అలాగే విష్ణుకి ఎక్కువగా తండ్రి సపోర్ట్ ఉంటుంది. ఇది కూడా ఒక గొడవకి కారణమంటున్నారు. మోహన్ బాబు, మంచు మనోజ్ మధ్య కొంతకాలంగా ఈ ఆస్తుల వివాదం నడుస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. పలుమార్లు మనోజ్ తన వాటాపై మోహన్ బాబుతో చర్చలు జరిపినట్టు వార్తలు వచ్చాయి. తాజాగా మరోసారి జరిగిన చర్చల్లో మంచు మనోజ్ అడిగిన దానికి మోహన్ బాబు నిరాకరించారట. దీంతో వీరి మధ్య గొడవ జరిగినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మధ్యలో తనకు మద్దతుగా వచ్చిన భార్య మౌనికపై మోహన్ బాబు సీరియస్ అయ్యారట.
మనోజ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మోహన్ బాబు కూడా మనోజ్పై ఫిర్యాదు చేశారు. ఇలా ఒకరిపై ఒకరు పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారు. మోహన్ బాబు మనోజ్ గొడవ విషయంలో రాజీ కుదర్చడానికి ముంబై నుంచి మంచు లక్ష్మి వచ్చారు. మోహన్ బాబు మనోజ్ మధ్య రాజీ ప్రయత్నాలు చేయగా చివరికి విఫలమైంది. తన కొడుకు మనోజ్, ఆయన భార్య మౌనిక వారి అనుచరుల ద్వారా తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ రాచకొండ సిపికి మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సిపికి రాసిన లేఖను మోహన్ బాబు మీడియాకు విడుదల చేశారు. కొంతమంది సంఘ విద్రోహ శక్తులతో కలిసి తన ఇంటిని, ఆస్తులను లాక్కోవాలని చూస్తున్నాడని ఆ లేఖలో పేర్కొన్నారు. తన కుమారుడు మనోజ్, కోడలు మౌనిక ప్లాన్ ప్రకారం ఇదంతా చేస్తున్నట్టు నమ్ముతున్నానంటూ ఆయన వెల్లడించారు. తను డెబ్బై ఎనిమిదేళ్ల సీనియర్ సిటిజన్ అని, తనకు రక్షణ కల్పించాలని అభ్యర్థిస్తున్నట్టు సిపికి రాసిన లేఖలో మోహన్ బాబు పేర్కొన్నారు. తన తండ్రి అన్న విష్ణు అనుచరులు తనపై దాడి చేశారని మనోజ్ పోలీస్ స్టేషన్కు వెళ్లడం, మనోజ్ దంపతుల వల్లనే తనకు ప్రాణహాని ఉందని మోహన్ బాబు సిపికి లేఖ రాయడం, ఇలాంటి ఊహించని మలుపులతో అసలు మోహన్ బాబు ఇంట్లో ఏం జరుగుతుందోనని అటు సినీ అభిమానుల్లో ఇటు ఇండస్ట్రీలో తీవ్ర చర్చ జరుగుతోంది. మంచు మనోజ్ మాత్రం తాను ఆస్తులు డబ్బు కోసం పోరాటం చేయడం లేదని అంటున్నారు. తాను కేవలం ఆత్మగౌరవం కోసమే పోరాడుతున్నానని తెలియజేశారు మీడియా ముఖంగా. ఇక మంచు మోహన్ బాబు ఆస్తులు చూస్తున్నట్లయితే సుమారు ఆయనకు ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఆస్తులు ఉండవచ్చంటారు. యూనివర్సిటీ, పలు కాలేజీలు ఉన్నాయి. అలాగే తమిళనాడు, హైదరాబాద్, తిరుపతి ఇలా ప్రతి చోట్ల సొంత ఇల్లు, ఫామ్ హౌస్లు ఉన్నాయి. సుమారు ఆయన ఇంట దాదాపు నలభై మంది వరకు వర్క్ చేస్తారు. ఆర్థిక క్రమశిక్షణ ఉన్న వ్యక్తి ఆయన. వ్యవసాయ క్షేత్రాలు, పొలాలు ఉన్నాయి. ఆయన స్కూల్ ఆస్తుల విలువే వందల కోట్లు ఉంటుంది. ఇటు నిర్మాతగా కూడా కోట్ల రూపాయలు ఆర్జించారు. ప్రస్తుతం ఆస్తుల పంపకం కూడా జరిగినట్టు తెలుస్తోంది కుటుంబ సభ్యుల మధ్య. పది మందికి సహాయం చేయడంలో మాత్రం మంచువారు ముందే ఉంటారు. విలన్గా ఎంట్రీ ఇచ్చి హీరోగా రాణించి, నిర్మాతగా సినిమాలు నిర్మించి, రాజకీయ నాయకుడిగా రాజ్యసభలో ప్రాతినిధ్యం వహించి శ్రీ విద్యానికేతన్ పేరుతో విద్యా సంస్థ నిర్వహిస్తున్న విలక్షణ నటుడు, dialogue king, collection king doctor Manchu Mohan Babu. ఆయనకు దర్శకరత్న దాసరి అంటే ఎనలేని అభిమానం. గురువుగా ఆయన్ని ఎప్పటికీ చెప్పుకుంటారు మోహన్ బాబు. క్రమశిక్షణ ఆయన ఎదుగుదలకు ప్రధాన కారణం. చాలా చిన్న స్టేజ్ నుంచి దేశం గర్వించదగ్గ నటుల్లో ఒకరిగా ఎదిగిన ఆయన ప్రస్థానం చాలామందికి స్ఫూర్తిదాయకం. ఆయన పైకి ఎంత గంభీరంగా ఉన్నా మనసులో ఒకటి పైకి ఒకటి చెప్పరు. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది. అందుకే ఆయన మనిషి గంభీరం, మనసు మాత్రం మంచు లాంటిది అంటారు అందరూ కూడా. తాజాగా మంచు మోహన్ బాబు ఒక భారీ ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు. అదే కన్నప్ప సినిమా. ఈ సినిమా రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ అయింది. ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున పాన్ ఇండియా లెవెల్లో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషలో రిలీజ్ చేయనున్నారు. మంచు విష్ణు, మోహన్ బాబు ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాలో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అతిథి పాత్రలో కనిపిస్తున్నారు. మైథలాజికల్ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. మోహన్ బాబు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. దాదాపు వంద కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన్ని అభిమానించే అభిమానులు మాత్రం మంచువారి ఇంట్లో ఇప్పుడు జరుగుతున్న ఈ వివాదాలు త్వరగా పరిష్కారం అయితే బాగుంటుందని మోహన్ బాబు అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.